హలో హాయ్ అండి, నమస్కారం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. అలాగే ఏపీలో మహిళలకు గుడ్ న్యూస్ అంటూ ఆడబిడ్డ నిధి కింద రాబోయే రాబోయే పథకానికి కావాల్సిన అప్లికేషన్లు, కావాల్సిన జిరాక్స్ కాపీలు, అలాగే కావాల్సిన అర్హత ఏందో మనకు మనము ఇది ఒక వీడియోలో తెలుసుకుందాం. మనకు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ సూపర్ సిక్స్లు ఇచ్చిన హామీ ప్రకారం ఏపీలో మహిళలకు ప్రతి నెల పదహైదు వందలు ఇస్తా అని చెప్పారు. కావాల్సిన అర్హత ఏంటంటే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేటు, లేదా టెన్త్ క్లాస్ విద్యా అర్హత సర్టిఫికేటు, లేదా Aadhaar card, ration card, voter card, అలాగే ధృవీకరణ పత్రం అంటే ఇన్కమ్ క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ, అలాగే ఆదాయ ధృవీకరణ పత్రం అంటే ఇన్కమ్ ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ, మహిళల పేరుతో బ్యాంక్ ఖాతా అంటే వారికి ప్రత్యేక ఖాతా కానీ, అలాగే ఆధార్ కార్డుతో మొబైల్ నెంబర్ లింక్ అయి ఉండాలి, అలాగే పాన్ కార్డు ఉండాలి, కొత్తగా తీసుకున్న పాస్పోర్ట్ సైజు ఉండాలి, ఈమెయిల్ ఐడి ఉండాలి, అలాగే విద్యుత్ బిల్లు కూడా ఉండాలి. దీనికి కావాల్సిన మనకు ఈ కావాల్సిన జిరాక్స్లన్నీ ముందుగా రెడీ చేసి పెట్టుకోండి. మరి కొద్ది నెలల్లో అనగా వీటికి అర్హత పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉన్న మహిళలు అయితే అర్హులు. మనకు కావాల్సినది ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అలాగే ఓటర్ కార్డు, ధృవీకరణ పత్రం, ఇన్కమ్ క్యాస్ట్, అలాగే ఆధార్ కార్డు, మొబైల్ నెంబర్ లింక్ అయి ఉండాలి. కొత్తగా తీసిన పాస్పోర్ట్ సైజు రెండు ఉండాలి, ఈమెయిల్ ఐడి ఖచ్చితంగా ఉండాలి, విద్యుత్ బిల్లు రెడీ విద్యుత్ బిల్లు కూడా ఉండాలి. మీకు ఇలాంటి ఇన్ఫర్మేషన్ మరిన్ని మీకు మరొక వీడియోలో ముందుకుంటాను. Thanks thanks friends.